secunderabad clock tower తెలియని వారే ఉండరు. అవును, సికింద్రాబాద్లో ఉన్న ఈ clock tower గురించి అందరికీ తెలిసిందే.
పాలు కావాలమ్మా. పాలు లేకుండా కూడా నోట్లో పెడితే చెప్పేస్తుంది కదా.
ఈ క్లాక్ టవర్కి సంబంధించి మనం చూస్తున్నట్లయితే secunderabad clock tower ఆగిపోయిన టిక్ టిక్.
ఆకలేస్తుంది చెల్లికి.
మీరు చూసుకుంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు వెళ్ళే దారిలో ఉన్న చారిత్రాత్మక clock tower టిక్ టిక్ అనటం ఆగి నగరం నడిబొడ్డున ఉన్న ఈ హిస్టారికల్ గడియారంలో టైం అయిపోయి 5 రోజులు గడుస్తున్నా కూడా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది పట్టించుకోవడం లేదు.
అది పాల డబ్బాతో ఇవన్నీ నీకేనా నోట్లో ఉంటుంది
అయితే తాము సోమవారం క్లాక్ రిపేర్ చేస్తామని జిహెచ్ఎంసీ సిబ్బంది చెబుతూ ఉన్నారు.
నువ్వు పని చేసి తెలుగు పని చేస్తా. అది 10 సంవత్సరాల లోపే.
సాధారణంగా క్లాక్ ఇక్కడ ఆగిపోతే, పనిచేయడం ఆగిపోతే స్థానికులు తమకు సమాచారం ఇస్తారని, ఈసారి అలాంటి ఫిర్యాదు ఏది రాకపోవడంతో వల్లే రిపేర్ అయితే ఆలస్యం అయిందని జిహెచ్ఎంసీ ఎగ్జిక్యూటివ్
ఇచ్చుకేలా ఇచ్చుకేలా ఇచ్చుకో. మూత తీసి ఇచ్చిందని చెప్పు.
నోట్లో వేస్తానంటమ్మా.
ఇంజనీర్ అయితే చెప్పారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే తెలంగాణలోని సికింద్రాబాద్లో అతి చారిత్రాత్మకమైన clock tower ఆగిపోయినా కూడా జిహెచ్ఎంసీ పట్టించుకోవడం అయితే లేదు.
అటుకో పాల డబ్బా.
కొంట్లో పడిపోతుంది.
ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.